ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత 5 సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
నా పేరు ప్రసాద్ అండి. ఇక్కడ ముఖ్య ఉద్దేశం cloud bridge software solution start చేసిన ఉద్దేశం ఏంటంటే, మన కరీంనగర్ స్టూడెంట్స్ ఎవరైతే కంప్లీట్ చేశారో డిగ్రీ కానీ, బీటెక్ కానీ, whatever it may be, CSC background కానీ, IT కానీ, నాన్ IT కానీ, ఇక్కడ మనకి ఫెసిలిటీస్ కల్పించాలని చెప్పి, అక్కడికి వెళ్ళొద్దు, వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఎక్స్పెన్సెస్, హాస్టల్స్ అవి ఇవి సఫర్ కావద్దని చెప్పి ఉద్దేశం కొద్దీ, మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలు కూడా ఎక్కడికి హైదరాబాద్ వెళ్ళి, బెంగళూరు వెళ్ళి సఫర్ కావద్దు. ఎందుకంటే పూర్ ఉంటారు, అందులో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఆ సఫరింగ్స్ నుంచి బయటకు రావాలని చెప్పి మేము ఇక్కడ స్టార్ట్ చేసినాం క్లౌడ్ బ్రిడ్జ్ సొల్యూషన్. మనం ఏంటంటే ఇక్కడ ఇంటర్న్షిప్ ఇస్తాము, ఒక 3 మంత్స్ ఇంటర్న్షిప్ ఇస్తాము. Practicals, theory as well as రెండు సైమల్టేనియస్గా జరుగుతాయి. ఇక్కడ ఏంటంటే బీటెక్ స్టూడెంట్స్కి మెయిన్గా ఏంటంటే ఫేక్ ప్రాజెక్ట్స్ ఇస్తున్నారు కాలేజెస్లలో. అది ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, వాళ్ళకి నాలెడ్జ్ ఉండట్లేదు అసలే. ఇంటర్న్షిప్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే వాళ్ళకి ప్రాక్టికల్ ఓరియంటెడ్ నాలెడ్జ్ రావాలి. ఎందుకంటే అది ఇంటర్వ్యూస్లో ఈజీగా క్రాక్ చేయడానికి ప్రాక్టికల్ అనేది, ఇంటర్న్షిప్ అనేది ఉపయోగపడుతుంది వాళ్ళకి క్రాక్ చేయడానికి. ఎందుకంటే మనకి ఇక్కడ ప్లేస్మెంట్స్ అనేది, కంపెనీస్ అనేది కరీంనగర్లో లేవు అసలు యాక్చువల్గా. మనం ఇప్పుడు ఏంటంటే జాబ్ అసిస్టెన్స్తోనే వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాం. వాళ్ళ త్రూ కూడా వాళ్ళు ట్రై చేసుకుంటారు, మనం కూడా హెల్ప్ చేస్తున్నాం. సిరికొండ శివప్రసాద్, Head of the Operations, Cloud Bridge Software Solutions, Karimnagar.
నా పేరు సుదీప్ కుమార్. నేను ఇక్కడ క్లౌడ్ బ్రిడ్జ్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్లో మేము ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. నేను Python full stack development and Java full stack డెవలప్మెంట్కి ఫ్యాకల్టీ. ఇక్కడ మేము ఎందుకు ప్రొవైడ్ చేస్తున్నాము అని అంటే, చాలామందికి బీటెక్లో కానీ, డిగ్రీలో కానీ, ఎంబీఏలో కానీ మీరు ప్రాజెక్ట్స్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఆల్రెడీ కొన్న ప్రాజెక్ట్స్ తీసుకొచ్చి మీకు ఇస్తున్నారు. రియల్ టైమ్గా మీరు ప్రాజెక్ట్ చేసి రియల్ టైం వరల్డ్ ఎక్స్పీరియన్స్ మీరు తెచ్చుకోవాలి కాబట్టి దానికోసమని మేము ఇది ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది 3 మంత్స్ కోర్స్. ఏమేం కోర్సెస్ మేము ప్రొవైడ్ చేస్తామంటే, జావా ఫుల్ స్టాక్ నేర్పిస్తాము, పైథాన్ ఫుల్ స్టాక్, దాంతోపాటు cloud bridge security, cyber security నేర్పిస్తాము, వెబ్ డెవలప్మెంట్ నేర్పిస్తాము, ఏఐ అండ్ మిషన్ లెర్నింగ్ మీద ప్రాజెక్ట్స్ చేపిస్తాం. Latest ట్రెండింగ్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద నేర్పిస్తాము. లైక్ నంపి, టెన్సర్ ఫ్లో అని కొన్ని Latest కాన్సెప్ట్స్ ఉన్నాయి, మాంగో డీబీ అని, వీటి మీద మేము ప్రాజెక్ట్స్ చేపిస్తాము. వీటితో పాటు మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే, ఒక రియల్ టైం ప్రాజెక్ట్ చేసిన ఎక్స్పీరియన్స్ మీకు ఇక్కడ దొరుకుతుంది. అది ఇక్కడ కరీంనగర్లో మీకు మేము ప్రొవైడ్ చేయడానికి ఈ కంపెనీని మేము ఎస్టాబ్లిష్ చేశాము. ఇందులో మీకు పైథాన్ కంప్లీట్గా నేర్పిస్తాము. ఫ్రంట్ ఎండ్ డెవలపర్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి వెబ్ డెవలప్మెంట్ కంప్లీట్గా నేర్పిస్తాము. దాంతోపాటు మేము డేటాబేస్లలో మైఎస్క్యూఎల్ అండ్ మాంగో డిపి గురించి కంప్లీట్గా మీకు నేర్పిస్తాము. ఇవన్నిటితో పాటు మీకు ఏమన్నా ఇంటర్వ్యూలలో కాంప్లెక్సిటీస్ వస్తాయి అనుకోండి, చాలా మందికి ఇంటర్వ్యూస్లో కమ్యూనికేషనల్ స్కిల్స్ రావట్లేదు, మాకు ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడిగినప్పుడు ఆన్సర్ చేయలేకపోతున్నామంటే ఏ క్వశ్చన్కి ఎలా ఆన్సర్ చేయాలన్న ప్రతి ఒక్క దాని మీద మేము కంప్లీట్ క్లారిటీ మీకు ఇస్తాము.
ఇది మా సైడ్ నుంచి మేము కంప్లీట్ 100% మేము ఇచ్చే గ్యారంటీ ఏంటంటే, ఒక రియల్ టైమ్గా మీరు ఒక కంపెనీకి వెళ్తే ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే మీరు పొందుతారో అట్లాంటి ఎక్స్పీరియన్స్ మేము ఇక్కడ మీకు ఇస్తాం. ఓల్డ్ డిఐజీ బిల్డింగ్ ఆపోజిట్లో మా క్లౌడ్ బ్రిడ్జ్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ ఉంటుంది. మీరు రండి, డెమో క్లాస్ కానీ లేకపోతే మీరు రండి, క్లాస్ వినండి. క్లాస్ విన్న తర్వాత మీ ఎక్స్పీరియన్స్ని బట్టి మీరు జాయిన్ అవ్వండి. Thank you.